సెక్రటరీ చెప్పేట్టు మ్యాక్సిమం మన విలేజ్లో మనం మనము డాక్యుమెంట్ రాసుకోవడం తప్ప అది పక్కా రిజిస్ట్రేషన్ ఉండదు. ఎందుకంటే గ్రామనేత్తం కాబట్టి కళ్ళం దొడ్లు కానీ ఇండ్లు కానీ ఇవి మనము వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్నప్పుడు ఓన్లీ అగ్రిమెంట్ మాత్రమే రాయించుకుంటూ ఉంటాం. వాటికి ఇప్పుడు ఒక డాక్యుమెంట్ రూపం ఇస్తున్నారు గవర్నమెంట్, అంటే దానికి వ్యాలిడిటీ వస్తుంది. ఈ సమయంలోనే మనకు చిన్న చిన్న తగారాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ సర్వే జరిగేటప్పుడు ఎక్కడ కూడా ఏ ఇష్యూ రాకుండా, ప్రాబ్లం రాకుండా, మీకు డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి పట్టు రెండు సార్లు మళ్ళీ సర్వేయర్తో మళ్ళీ కొలిపించుకొని మీ దగ్గర ఉండే అన్ని డాక్యుమెంట్లు వాళ్ళకు చూపించి సమస్య పరిష్కరించుకోవాలే తప్ప దాని విషయంలో ఎవరు కూడా వాదాడుకోవద్దు దయచేసి. మా తరపు నుంచి, మా డిపార్ట్మెంట్ నుంచి మీ అందరికీ తెలియజేయడం ఏమంటే, ఏదైనా సమస్య ఉంటే మీకు మళ్ళీ కావాలంటే పోలీస్ ప్రొటెక్షన్ అయినా ఇస్తాం, కానీ మీరు మాత్రం అడుచుకోవద్దు దయచేసి. ఏదైనా ఇష్యూలు ఉంటే కనుక నా దృష్టికి తీసుకురండి, లేకుంటే పంచాయత్ సెక్రటరీ దృష్టికి తీసుకురండి, లేకుంటే విఆర్ఓ దృష్టికి తీసుకురండి, మరీ లేకు తెగకుంటే పంచాయతీ ఎంఆర్ఓ సార్ దృష్టికి తీసుకుపోదాం. అంతే తప్ప ఈ గ్రామనేత్తం విషయంలోనే డిస్ప్యూటెడ్ వస్తాయన్నమాట, సమస్యలు వస్తాయి. కాబట్టి ఆ సమస్యలు రాకుండా మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు ఆ సర్వేయర్కు పంచాయత్ సెక్రటరీకి ప్రొడ్యూస్ చేసి దాని ప్రకారం వాళ్ళు మీకు మెజర్మెంట్స్ కొలిచి మీకు ఆ ఎల్పి ఇస్తారు. ఎవరు కూడా దయచేసి ఆవేశంలో లోను కాకుండా, కొట్టాడుకోకుండా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీ చేతుల్లోకి క్రియేట్ చేసుకోవద్దు. ఎవరు కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దు. ఇక గ్రామ ప్రజలందరికీ కూడా మా డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఇది సివిల్ మ్యాటరే కావచ్చు, సివిల్ క్రిమినల్కు కన్వర్ట్ కాకూడదు. కన్వర్ట్ కాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, మీ దగ్గర ఉండే డాక్యుమెంట్లు అవతల వాళ్ళ దగ్గర ఉండే డాక్యుమెంట్ రెండు కూడా మీ సర్వేయర్కు సమర్పిస్తే ఆయన వెరిఫై చేసి ఏది కరెక్ట్ ఉంది, ఎవరిది ఎంత ఉంది అని మెజర్మెంట్ చేసి మీకు ఆ ఎల్పి నెంబర్ ఇస్తాడు. ఎవరు కూడా ఇది పార్టీలకు అతీతంగా జరిగే ప్రోగ్రాం కాబట్టి ఎవరు కూడా దీన్ని ఏదైనా వేరే విధంగా తమ స్వలాభం కోసం వాడుకోవద్దు.
ఈరోజు ఇరవై ఇరవై మూడు పంచాయతీల్లో ఈ స్వామిత్వ సర్వే అయిపోయింది. మన పంచాయతీ మాత్రం పెండింగ్ ఉంది. అందుకోసమని ఈ పంచాయతీలో కూడా స్వామిత్వ ఇది జరిగిపోయిందంటే ఎవరెవరు ఇంటి ఆవరణము ఆల్రెడీ ఇప్పుడు మనకు మన పంచాయతీ సెక్రటరీ గారు కానీ మన సిఐ గారు కానీ చెప్పినారు. ఎవరు అనుభవంలో ఉంటే వాళ్ళు పక్కల్లో ఒకవేళ ఒక అర్ధ అడుగో అడుగో వాళ్ళకుందో వీళ్ళకుందో అని మీరు గలాట పడకుండా అన్నదమ్ములైనా మాంబామరుదులైనా పక్కింటోళ్ళైనా ఎవరైనా సరే కొద్దిగా సర్దుకొని పోతే ఏ సమస్య ఉండదు. ఎందుకంటే ఇది మనకు మన కూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవచ్చింది ఈ ప్రోగ్రామ్ని. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల. గత ప్రభుత్వాల మాదిరి ఎంతో ఒక్కొక్క పట్టాకు పదివేలు ఇస్తా పట్టా తీయిస్తామని చెప్పి ఏదో కొంత అవకతవకలు జరిగినాయంట. అదైతే నాకు ఖచ్చితంగా తెలదు. ఈ ప్రభుత్వంలో ఎవరికి కానీ మీరు పది రూపాయలు ఇచ్చే అవసరం ఉండదు. మీ ఇంటి పట్టా మీకే, మీరు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇస్తారు. మీరు ఈ అవకాశాన్ని అంతా సద్వినియోగం చేసుకోవాలా. పద్ధతిగా నా దాంట్లో కొంచెం అట్లా పోయింది, వాళ్ళది ఎట్లా వచ్చింది అనుకోకుండా మీరు గొడవ పడితే పోలీస్ స్టేషన్కి పోతారు. మన సిఐ గారు ఈడే ఉన్నారు. మీరు పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతారు. మళ్ళీ ఎంఆర్ఓ గారు చెప్పి చూస్తారు. ఆడ క్లియర్ కాకపోతే మళ్ళీ కోర్టుకు పోతారు. కోర్టుకు పోయిందంటే సివిల్ మ్యాటరు కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉంటుంది. మీకు మీ ల్యాండ్ మీద కానీ మీ ఇంటి జాగా మీద కానీ మీకు హక్కు రాదు. దయచేసి ఇది అందరూ గమనించుకోండి. గమనించుకొని ఒక పద్ధతి ప్రకారం పోయేసి మీరే ఏదైనా ఊర్లో సమస్య ఉంటే ఇక్కడుండే వాళ్ళే సచివాలయంలో కూర్చోండి, వాళ్ళు పిలుచుకోవచ్చు, కొలతలు వేయించుకోండి. లేదు ఊర్లో నలుగురు మనుషులు కూర్చొని ఏదో ఒక అర్ధడుగు అట్ల పోయినా ఇట్లొచ్చినా దాన్ని పెద్ద సమస్యగా సృష్టించుకోకుండా సాధ్యమైనంత వరకు మీరు ఇక్కడే క్లియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మళ్ళీ ఎంఆర్ఓ సార్ దగ్గరికి పోలీస్ స్టేషన్ వరకు వచ్చే పరిస్థితి లేకుండా చేసుకుంటే మీకే చాలా మంచిది. మీరు పౌరుషాలకి పోయేసి నా అర్ధడుగు అంటే నాకు అర్ధడుగు కంపల్సరీ నాకు కావాల్సిందే, రెండించీలు ఉంటే మేము వదలము అని చెప్పి పట్టు కూర్చుంటే కన్నా మీకు చాలా ఇబ్బందులు అవుతాయి. వీళ్ళు డిస్ప్యూట్ అని రాయేసిపోతారు. వీళ్ళు డిస్ప్యూట్ రాయేసిపోయినారంటే మళ్ళీ మీకు సాధ్యమైనంత వరకు అది క్లియర్ కాదు. ప్రభుత్వం బాగుంది, ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ఇట్లే ఉండాలని మీరు కూడా ఆశీర్వదించి పది మందికి చెప్పి ప్రభుత్వం బాగుందని దీన్ని ఎల్లప్పుడూ ఆశీర్వదించి మీకు ఇచ్చే పనులు కానీ సద్వినియోగం చేసుకొని ఎవరికి ఎవరు ఒక రూపాయలు లంచం ఇచ్చే పని లేకుండా ఈ పట్టాలంతా దాదాపు ఒక రెండు మూడు నెలల్లో మీరు సజావుగా ప్రోగ్రాం జరిగిపోయిందంటే రెండు నెలలు అంటే మూడు నెలల్లో మీ పట్టాలు మీ చేతికి వస్తాయి. మీరు ధైర్యంగా ఇది మా ఇల్లు అని చెప్పుకునేదానికి ఒక హక్కు ఉంటుంది.